ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా, ఓం
జై శ్రీకృష్ణ సార్.
ఓం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగం. పన్నెండవ అధ్యాయం పేరు భక్తి యోగం. భక్తి యోగంలో భక్తిని గురించి ఉంటుంది. అంటే భక్తి కలిగి ఉండుట, భక్తిని కలిగి ఉండి భక్తి ద్వారా భగవంతుణ్ణి చేరుకొనుట. ఆ భక్తి ద్వారా భగవంతుని చేరుకునేది ఎట్లా అనేది మనకి ఈ అధ్యాయంలో ఉంటుంది. రెండవ అధ్యాయముతో మొదలిడి విభూతి అధ్యాయము అంతము వరకు పరమాత్మయగు అక్షర పరబ్రహ్మ యొక్క ఉపాసనము అనగా ఆత్మరూపముగా అనుసంధానము వర్ణించబడినది. అక్షర పరబ్రహ్మయందు సకల విశేషణములు నిరాకరించబడును.
సకల జగత్తును ఘటిల్లజేసి పాలించే సామర్థ్యము, సర్వజ్ఞానము, సర్వశక్తి గల సత్వగుణ ప్రధానమగు మాయ ఉపాధిగా గల పరబ్రహ్మయే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు నీవే. అటుని యొక్క ఉపాసన కూడా అక్కడక్కడా చెప్పబడినది. విశ్వరూపాధ్యాయములోనైతే జగత్కారణమైనట్టు సకల జగత్తునకు ఆత్మైన నీ ఈశ్వరీయమగు విశ్వరూపము నీచే చూపించబడినది. అది కూడా ఉపాసన కొరకే ఉద్దేశించినది. దానిని చూపించి నా కొరకు కర్మలను చేయువాడు అంటూ ఉపదేశించితివి. మత్కర్మకృత్ ఇత్యాది. అతః అహం అనయోః ఉభయోః పక్షయోః విశిష్టతర బుభుత్సతయా త్వాం పృచ్ఛామీతి. కావున ఈ విధముగా నిరుపాధిక జ్ఞానమును మరియు సోపాధిక ఉపాసనను రెండింటినీ ఉపదేశించుట వలన ఈ రెండు పక్షములలో ఏది గొప్పదయో తెలుసుకొనగోరి నిన్ను నేను ప్రశ్నిస్తున్నానని అర్జునుడు అంటున్నాడు. ఏమండి, భగవద్గీత మనకు ఇప్పుడు నేను శంకరాచార్య స్వామి వారి యొక్క భాష్యాన్ని తెలుగులో రాసినటువంటిది, స్వామివారి యొక్క తత్వవిదానంద స్వామివారు రాసినటువంటి దాన్ని నేను ఇప్పుడు చదివాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, భగవంతుని యొక్క తత్వము రెండు రెండు విధాలుగా తెలుసుకోవాలి. ఒకటి నిర్గుణ పరబ్రహ్మము, రెండు సగుణ పరబ్రహ్మము. నిర్గుణ పరబ్రహ్మమనంటే గుణములు లేనటువంటిది, గుణములతో సంబంధము లేనటువంటి బ్రహ్మ. అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణం అనేటువంటి మూడు ఏ ఉన్నాయో అది లేనటువంటి బ్రహ్మ. మరి సగుణ బ్రహ్మ అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము మూడు కలిగి ఉన్నటువంటి బ్రహ్మ. అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణం అనేటువంటిదే ఈ ప్రకృతి. ఈ ప్రకృతితో కూడిన బ్రహ్మ, ప్రకృతి అనేది లేనటువంటి బ్రహ్మ, రెండు. అంటే ప్రకృతి ప్రకృతి చైతన్యం రెండు కలి కలిసినట్లుగా ఉన్నటువంటి బ్రహ్మ ఏదుందో అది సగుణ బ్రహ్మ. తర్వాత నిర్గుణ బ్రహ్మ అంటే ఈ సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనేటువంటిది మూడు ఏమీ లేనటువంటిది. అయితే ఈ నిర్గుణ బ్రహ్మ అనేటువంటిది ఏదుందో ఆ నిర్గుణ బ్రహ్మ దగ్గరికి విచారణ ద్వారా తెలుసుకున్నటువంటి ఎవడున్నాడో అతను మాత్రం విడుదల పొందుతాడు. మిగిలిన వాళ్ళెవరూ విడుదల పొందేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ మాయయందు ఎవరైతే తిరుగుచున్నారో వీళ్ళు ఈ సత్వరజస్తమో గుణముల నుండి అధిగమిస్తేనే వాడు దీంట్లో నుంచి బయటపడేదానికి అవకాశం ఉంది. ఈ గుణములను అధిగమించకుండా వాడు అధిగమించేదానికి అవకాశం లేదు, అధిగమి బయటపడేదానికి అవకాశం లేదు. ఇప్పుడు వీడు గుణముల నుంచి అధిగమించినాడు అని అనుకోండి, అప్పుడు ఈ ప్రపంచం ఉండదా అని అంటే, హరి ఓం స్వామి,
హరి ఓం స్వామి, క్లాస్లో ఉన్నారా?
చెప్పండి స్వామి.
క్లాస్లో ఉన్నారా?
అవును,
ఓకే ఓకే, నేను మళ్ళీ మాట్లాడతాను.
సరే, నేను క్లాస్ వస్తే నేనే ఫోన్ చేస్తాను. హరి ఓం. కాబట్టి సత్వరజస్తమో గుణములను అధిగమించినటువంటి వాడికి ప్రపంచం ఉండదా అనేటువంటి ప్రశ్న వస్తే, అతన్ని దృష్టిలో ప్రపంచం అతని దృష్టిలో ప్రపంచం లేదు. మరేముంది? మరేముందంటే బ్రహ్మయే ఉంది. బ్రహ్మ కంటే వేరే ఇంక లేదు. మరి మనకంతా ప్రపంచం కనిపిస్తుంది కదా, మరి ఇప్పుడు అతను కూడా శరీరంతో ఉంటాడు కదా అంటే, ఆ శరీరం అనేటువంటిది కూడా ఏది ఉన్నదో ఆ శరీరము కూడా ఈ మాయా విశిష్ట స్వరూపమైనటువంటి బ్రహ్మ. ఆ మాయా విశిష్ట స్వరూపమైన బ్రహ్మగా చూస్తాడు. ఆ మాయా విశిష్ట స్వరూపమైన బ్రహ్మ కూడా రజ్జు సర్పన్యాయముసారముగా, అంటే త్రాడియందు పాము కనిపించినట్లుగా నిర్గుణ పరబ్రహ్మయందు ఈ సగుణ బ్రహ్మ అనేటువంటిది కనిపిస్తూ ఉంది. నిర్గుణ బ్రహ్మయందు సగుణ బ్రహ్మ కనిపిస్తూ ఉంది. అది కూడా విపర్యయ జ్ఞానము చేత, అంతేగాని నిజముగా సగుణ బ్రహ్మ అనేటువంటిది లేదు అనేటువంటిది దృఢమైపోయి ఉంటుంది అతనికి. అలా దృఢమైపోయిన కారణం చేత అతనికి ప్రపంచం అనేది లేదు, అతనికి లేదు, మిగతా వాళ్ళందరికీ ప్రపంచం కనిపిస్తూ ఉంటుంది.
మిగతా వాళ్ళందరికీ ప్రపంచం కనిపిస్తూ ఉంటుంది. అతని దృష్టిలో ఈ సగుణ బ్రహ్మ అని చూస్తాడు, సగుణ బ్రహ్మ కూడా విపర్యయమని చూస్తాడు. అది నిర్గుణ పరబ్రహ్మ యొక్క స్థితి. అసలు ఆ నిర్గుణ పరబ్రహ్మ స్థితికి చేరాలంటే ఇదంతా ముందు సగుణ బ్రహ్మ అని చూడాలిగా. సగుణ బ్రహ్మ అని చూడకుండానే నిర్గుణ పరబ్రహ్మకు చేరే పరిస్థితి ఉండదు. సగుణ బ్రహ్మాన్ని చేరకుండా, సగుణ బ్రహ్మను తెలుసుకోకుండా నిర్గుణ పరబ్రహ్మను ఎలా చేరుతాడు? దాన్ని ఏమంటారు, పూతయే రాకుండా కాయ ఎట్లొస్తుంది? కాయ రాకుండా పండు ఎట్లవుతుంది? అదేవిధంగానే సగుణ బ్రహ్మను తెలుసుకోకుండానే నిర్గుణ పరబ్రహ్మను ఎలా తెలుసుకోగలుగుతాడు? తెలుసుకోలేడు. అది జరగని పని. అందువలన ముందు అతను సగుణ పరబ్రహ్మను తెలుసుకోవాలి, తర్వాత నిర్గుణ పరబ్రహ్మను తెలుసుకుంటే చాలా సులభమైపోతుంది. అందుకనే మనకు భగవంతుడు రెండవ అధ్యాయంలోనే మొదలుపెట్టి రెండవ అధ్యాయంలో నిర్గుణ పరబ్రహ్మను చెప్పేశాడు. నిర్గుణ పరబ్రహ్మను చెప్పిన తర్వాత కర్మయోగము చేసుకుంటూ అతని యొక్క నిత్య కర్మలను చేసుకుంటూ అతను ఎలా ఉండాలనేటువంటిది అన్నీ చెప్పాడు. దానికే స్థితప్రజ్ఞస్య లక్షణములను చెప్పి స్థితప్రజ్ఞస్య లక్షణానుసారంగా తన యొక్క జీవన యాత్రలో ఎలా ఉండాలని చెప్పాడు. అయితే ఆ జీవనయాత్ర కొనసాగింపు దశలో ఆ నిర్గుణ పరబ్రహ్మ యొక్క స్థితిలో అతను ఉండలేని స్థితి, ఎందుకంటే ఆ జ్ఞానము అతనికి దృఢంగా లేదు. ఆ మనస్సు, అతని యొక్క మనస్సు ఉన్నదే, అతని మనస్సు విషయముల వైపే ఉన్నది. విషయముల వైపు ఉంటూ విషయ అవగాహనలో పడి అతను ఉన్నాడు. అందువలన ఆ విషయావగాహనలో మునిగిపోయి ఉన్న కారణము చేత ఆ మనస్సు పరిపక్వన పరిపక్వతకు చెందాలి. అలా పరిపక్వతకు చెందడమంటే ఇప్పుడు అతను ఏం చేయాలంటే ఈ సకల సృష్టి అంతా కూడా ఈశ్వరుని స్వరూపమని ఇతను చూడాలి. ఇతని దృష్టిలో ఎట్లా ఉంటుందంటే, ఒకవేళ ఇతను ఆత్మధ్యానము చేస్తూ ఉన్నా, ఇతనికి సమాధి స్థితి అనేటువంటిది ఏర్పడినా, ఇతను నిర్మలమైనటువంటి స్థితిలో తను మునిగిపోయినా, ఆ నిర్మల స్థితిలో ఉన్నప్పుడు ఇతను అప్పుడు ఎలా ఉంటాడంటే అంతవరకు బాగానే ఉంటాడు. ఒక బావిలో ఒక బావిలో రాగి బిందెతో నీళ్లు తోడుతూ ఉన్నారు. రాగి బిందెతో నీళ్లు తోడుతూ ఉంటే ఏమైందంటే ఆ బిందె ఆ మధ్యలో ఉన్నటువంటి తాడు తెగిపోయి బిందె నీళ్ళలో పడిపోయింది. ఆ బిందె ఏమైపోయింది? నీళ్ళలో పడిపోయి లోపలికి వెళ్ళిపోయింది, అడుక్కి వెళ్ళిపోయింది. అలా లోపలికి వెళ్ళిపోయిన వెంటనే అది మామూలు బిందె కాదుగా, రాగి బిందె, దాన్ని మళ్ళీ వెతకాలని చెప్పి ఏం చేశారంటే ఈతగాళ్ళను పంపించారు. గజ ఈతగాళ్ళను లోపలికి దుంకి పంపించారు. వాళ్ళు లోపలికైతే వెళ్ళారు. లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉన్నారు. వెతుకుతూ ఉంటే వాళ్ళకి ఇప్పుడు బిందె కనిపిస్తుందా? కనిపించలేదు. ఇంకా వెళ్ళారు వెళ్ళారు వెళ్ళారు, చూశారు. చూస్తే బిందె కనిపించింది. బిందె కనిపించింది, చేత్తో కూడా పట్టుకున్నాడు. ఇప్పుడు బిందె కనిపించింది, చేత్తో పట్టుకున్నాడు. ఇది ఇతనికి తెలుసు. ఏమని తెలిసింది? బిందె ఉంది, బిందె దొరికింది, బిందెని చేత్తో పట్టుకున్నాను, బిందె నా దగ్గర ఉంది అని కూడా తెలిసింది. అయితే దీనిని ఇతరులకు చెప్పడానికి వీలవుతుందా అంటే వీలు కాదు. ఎందుకు వీలు కాదు? అక్కడ నీళ్ళల్లో ఉన్నటువంటి వ్యక్తికి ఆ నీళ్లు అతను మాట్లాడడానికి అక్కడ విరోధం అనేటువంటిది వస్తుంది. ఆ విరోధము వలన ఇతను మాట్లాడలేడు, వేరే వాళ్ళకి చెప్పలేడు. అదే బయట ఉన్నాడని అనుకోండి, బయట ఉండే వ్యక్తి అయితే దూరంగా ఉండే వ్యక్తిని పిలిచి మాట్లాడి చెప్పచ్చు. కానీ ఇతను ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నాడు, పట్టుకొని ఉన్నాడు, అతనికి చెప్పడానికి వీలు కాదు. అదే విధముగానే ఈ ఆత్మతత్వ స్థితిలో మునిగి ఉన్నాడు. ఆత్మతత్వ స్థితిలో మునిగి ఉన్న కారణం చేత ఇతను ఆత్మానందములో అయితే ఉన్నాడు, ఇతరులకు చెప్పడానికి వీలు కాదు. ఇతరులకు చెప్పడానికి వీలు కాదు. బాగానే ఉన్నాడు, అంత సమాధి స్థితికి చేరినాడు. అయినా కళ్ళు తెరిచి ప్రపంచాన్ని చూశాడు. ప్రపంచాన్ని చూసిన వెంటనే ప్రాపంచిక విషయముల యందు ఆసక్తుడైపోయినాడు. ప్రాపంచిక విషయాల్లో ఆసక్తుడైపోయినాడు. మరి ప్రాపంచిక విషయాల్లో ఆసక్తుడైపోయినాడంటే అర్థం ఏంటి? ఇప్పుడు వీడు ఎంతసేపు ధ్యానం చేస్తూ గంటలు గంటలు కూర్చోగలడు వీడు, లేదా పారాయణం చేస్తూ దాంట్లోనే చదువుకుంటూ ఉండిపోగలడు. కానీ బయట విషయాల్లోకి వస్తే ఆ విషయాల్లో పడి మునిగిపోతాడు. అంటే వీడి మనసు పరిపక్వత చెందినదా అంటే పరిపక్వత చెందలేదు. అంటే విషయలంపటుడై ఉన్నాడు. ఇంకా ఆ బయట ఉండేటువంటి విషయముల పైన ఆసక్తుడై ఉన్నాడు. అంటే విషయాలున్నాయి ఇతని దృష్టిలో, విషయాలున్నాయి, వీడున్నాడు, ఈ సృష్టి కూడా ఉన్నది. అది ఎక్కడ పోయింది? పోలేదుగా. అంటే ఇతను పరిపక్వతను చెందలేదు. మరి పరిపక్వతను చెందుట అంటే నీ శరీరము, నీ శరీరం ఉండేటువంటి ప్రకృతి, ఈ ప్రకృతి అంతా కూడా ఏదైతే ఉన్నదో పంచమహాభూతముల చేత తయారు చేయబడినది. ఆ పంచమహాభూతములన్నీ కూడా పరమేశ్వరుని యొక్క, పరమేశ్వరుడు అంటే ఇక్కడ ఎవరు? మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఆ ఈశ్వరుడే. అంటే చైతన్యం, నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం ఏదున్నదో ఆ నిర్గుణ పరబ్రహ్మ యొక్క స్వరూపమే, ఆ నిర్గుణ పరబ్రహ్మ యొక్క సామర్థ్యమే ఈ ప్రపంచముగా అయినది. ఈ ప్రపంచముగా అయినది ఆ పరబ్రహ్మ స్వరూపమే ఇట్లా అయింది. కానీ పరబ్రహ్మ స్వరూపం కంటే వేరే ఒకటి వచ్చి కాలేదు అనేది ముందు ఇప్పుడు ఇక్కడ తెలియాల. అది తెలియుట కొరకు విశ్వరూపమును చూపించినాడు. అంటే విశ్వరూపం చూపిస్తే ఇప్పుడు ఏమైంది? విశ్వరూపం అంతా కూడా తన శరీరమే అనేది అయింది. ఇప్పుడు ఇక్కడ విశ్వరూపం అంతా తన శరీరమే కాబట్టి ఈ విశ్వరూపం అంతా కూడా పరమాత్మయే అనేది ఇప్పుడు నీకు చాలా స్పష్టంగా చూశాడుగా అర్జునుడు. అర్జునుడు ఏ విధంగా అయితే స్పష్టంగా చూచినాడో అదే అంతే స్పష్టముగా అక్కడ అక్కడ నీకు అర్జునుడు దివ్య దృష్టితో చూచినాడు అని ఇక్కడ మనకు చూపిస్తున్నారు. దాని అర్థం ఏమిటంటే వివేక దృష్టితో చూచినాడు అని అర్థం. అక్కడ వివేక దృష్టి, వివేక దృష్టియే దివ్య దృష్టి. ఆ వివేకమైనటువంటి దృష్టి ఏది ఉన్నదో ఆ వివేక దృష్టి రావడమే ఇక్కడ మనకు కావాల్సింది. అటువంటి వివేక దృష్టి వస్తే అతనికి ఈ సర్వ సృష్టి అంతా కూడా పరమాత్మ యొక్క స్వరూపమే. అంటే నీకు కనిపించేటువంటి ప్రతి ఒక్కటి నువ్వేదైనా చూసుకో, స్థావరం కావచ్చు, జంగమం కావచ్చు, కదిలేది కావచ్చు, కదలకుండా ఉండేది కావచ్చు, అన్నీ నువ్వు మొదలు పెట్టుకొని, అంటే ఇక్కడ గడ్డి పోవచ్చు నుండి మొదలు పెట్టుకొని, అది శుభమైన ప్రదేశం కావచ్చు, అశుభమైన ప్రదేశం కావచ్చు, శుభమైనటువంటి మాటలు కావచ్చు, అశుభమైన మాటలు కావచ్చు, లేకపోతే మన దేశం కావచ్చు, ఇంకో దేశం కావచ్చు, ఈ ఒక వ్యక్తి మనకు తెలిసినోడు కావచ్చు, మనకు తెలియనోడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, నపుంసకుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అవి జంతువులు కావచ్చు, పశువులు కావచ్చు, పక్షులు కావచ్చు, మృగాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, జలచరాలు కావచ్చు, భూచరాలు కావచ్చు, ఆకాశంలో పోయేట కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్నీ బ్రహ్మము కంటే వేరుగా లేవు. వీటన్నింటినీ ఈశ్వర స్వరూపంగానే చూస్తాడు ఇప్పుడు. అంటే ఈశ్వరుడే ఇలా ఉన్నాడు. నా శరీరములో ఏ విధంగా అయితే గుండె, ఊపిరితిత్తులు, పేగులు, కిడ్నీలు ఇవన్నీ ఎలా నా శరీరములో ఉన్నాయో, అంటే నా శరీరము కంటే భిన్నముగా ఇవి కావో. పేర్లు మాత్రం చూసేదానికి ఇది కిడ్నీ, ఇది లివర్, ఇది హార్ట్, ఇది లంగ్స్, అలా పేర్లు వేరువేరుగా ఉన్నాయో, ఇవి కండ్లు, ఇది ముఖము, కాళ్ళు, చేతులు అన్ని వేరువేరుగా ఉన్నాయి చూసేదానికి. కానీ ఇవన్నీ నావే, నేనే అని మనకిక్కడ మన శరీరంలో ఎంత స్పష్టముగా ఇక్కడ దృఢంగా మనకుందో అంతే దృఢముగా ఈ సకల సృష్టి అంతా కూడా ఆ నిర్గుణ పరబ్రహ్మ యొక్క సామర్థ్యము చేత వెలువరింపబడినటువంటి ఈ మాయాస్వరూపమైనటువంటి ఈశ్వరుడు. అంటే ఆ నిర్గుణ పరబ్రహ్మ ఆధారముగానే ఇవంతా ఉన్నది. ఇదంతా ఆ సామర్థ్యము అనేది ఇక్కడ తెలిసిపోయింది. అంటే ఇది దానికంటే భిన్నము కాదు. ఏమంటే మీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయా? శక్తి ఉందా? ఆ శక్తి ఆ శక్తి మీకంటే వేరుగా ఉందా లేదా మీరే అయి ఉన్నారా? మీరే అయి ఉన్నారు.
మేమై ఉన్నాం స్వామి.
అదే విధముగానే మీ శక్తి మీకంటే వేరుగా లేనట్లు ఆ నిర్గుణ పరబ్రహ్మ యొక్క శక్తి ఈ సకల సృష్టిగా మనకు కనిపిస్తున్నది కనిపిస్తున్నది. అయితే ఇప్పుడు మీలో ఉండే శక్తి ఎప్పుడు బయటపడుతుంది? మీరు ఏదైనా ఒక వ్యవహారం చేసినప్పుడు మీ శక్తి బయటపడుతుంది. మీరు ఏం వ్యవహారం ఏం చేయలేదనుకోండి, అప్పుడు శక్తి మీతోనే కలిసి ఉంటుంది. అదే విధముగానే ఈ జగత్ రూపమైనటువంటి ఏ పరమాత్మ ఉన్నదో అది నిర్గుణ పరబ్రహ్మ యొక్క సామర్థ్యమై ఉన్నది. అలా సామర్థ్యమై ఉన్నప్పుడు దేనిని నువ్వు ఇది గొప్పదంటావు, అది ఏది గొప్పది కాదని అంటావు చెప్పండి? ఏది గొప్పది కాదు, ఏది గొప్ప కాకుండా లేదు. గొప్పది కాదు అని అంటే ఇంకోటి ఏదైనా గొప్పది ఉంటే అప్పుడు అది గొప్పది కాదు అనేటువంటిది నిర్ణయం అవుతుంది. కాబట్టి గొప్పది కాకుండా ఎక్కడా లేదు. ఎందుకంటే అన్నీ ఈశ్వర స్వరూపమే, అన్నీ ఈశ్వర స్వరూపమే. ఇప్పుడు మొదట ఈ సామర్థ్యం అర్థమైతే అప్పుడు స్వరూపం అనేటువంటిది చాలా సులభముగా అర్థమవుతుంది. అందుకని భగవంతుడు ఏం చేశాడు? విశ్వరూపాన్ని చూపించేశాడు. విశ్వరూపాన్ని చూపించి అతనికి అది దృఢమైనది. అది దృఢమైన తర్వాత లాస్ట్లో ఒక శ్లోకం చెప్పాడు, మత్కర్మకృత్ మత్పరమో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు ఎస్ సమామేతి పాండవ. ఎస్ సమామేతి పాండవ. ఎవడైతే మత్కర్మకృత్ అయి మత్పరమః అయి మద్భక్తుడై సంగవర్జిత అయి నిర్వైర సర్వభూతేషు అని ఎవడుంటాడో అతను ఏమవుతాడు? నన్ను పొందుతాడు అన్నాడు. నన్ను పొందుతాడు అని ఎప్పుడైతే అన్నాడో ఇప్పుడు అర్జునుడు అర్జునుడు నిన్ను పొందుతాను అని నువ్వు అంటున్నావు కదా, నిన్ను పొందుతాడు అని నువ్వు అన్నావు కదా, మామే వైశ్యసి నిర్వైర సర్వభూతేషు ఎస్ సమామేతి పాండవ, మామేతి పాండవ, నన్నే పొందుతాడు అని అన్నావు కదా నువ్వు. నన్నే పొందుతాడు అంటే ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఏంటి రెండు విషయాలు? సగుణ బ్రహ్మ అనేటువంటి దాన్ని తీసేయండి, సగుణ సాకారం అనేది తీసేయండి, దాంతో ఆ రూపం పనిలేదు. ఎందుకంటే అర్జునుడు విశ్వరూపాన్ని దర్శించినప్పుడు ఒకానొక ప్రదేశంలో శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ కూడా ఆ విశ్వరూపంలో కనిపిస్తారు. పదమూడవ శ్లోకంలో, పదకొండవ అధ్యాయంలో పదమూడవ శ్లోకంలో చెప్తాడు, తత్రైకస్థం జగత్కృష్ణం ప్రవిభక్తమనేకధా అపశ్యద్దేవదేవస్య శరీరే పాండవస్తదా. తత్రైకస్థం జగత్ కృష్ణం, ఈ జగత్తంతా కూడా ఈ విశ్వరూపంలో తెలుస్తూ ఉంది. ఆ విశ్వరూపంలో కనిపిస్తూ ప్రవిభక్తం అనేకథ అన్నీ కనిపిస్తున్నాయి, అనేక రకాలన్నీ కనిపిస్తున్నాయి. అంతేకాకుండా అపశ్య దేవదేవస్య, ఆ విశ్వరూపంలో చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడంటే పా శరీరే పాండవస్తదా, ఆ శరీరంలో ఒకానొక ప్రదేశంలో శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ సారథిగా ఉంటూ అర్జునుడు ఆ ఆ రథంలో కూర్చుని ఉంటూ వీళ్ళిద్దరూ ఆ రథములో ఉంటూ మాట్లాడుకుంటూ ఉండేది కూడా కనిపించింది అక్కడ. ఎక్కడ? విశ్వరూపంలో కనిపించింది. విశ్వరూపములో కనిపించిందంటే అప్పుడు విశ్వరూపములో వీళ్ళందరూ కూడా ఉన్నట్లు కదా, అప్పుడంతా వీళ్ళు కూడా విశ్వరూపమే కదా లెక్క. కాబట్టి ఈ ఈ రూపాన్ని పొందాలనుకొని ఎవడు కోరుకోడు ఇప్పుడు. ఇంకా ఈ రూపంతో పనిలా, ఈ విశ్వరూపంగా ఉన్నటువంటిది ఏదుందో ఆ విశ్వరూపంగా ఉండేటువంటి సామర్థ్యం ఒకటి, నిర్గుణ పరబ్రహ్మస్వరూపం ఒకటి, రెండున్నాయి కదా. ఎందుకంటే అర్జునుడు కూడా చదువుకున్నవాడు, తెలిసినటువంటి వాడు. ఇప్పుడు నేను ఈ విశ్వరూపంగా ఉన్నటువంటి ఈ విశ్వరూపాన్ని నేను ఉపాసన చేయాలనా, లేకపోతే అంటే మామేవ పాండవ అనేది ఉపాసన అనేది మళ్ళీ చెప్దాం. ఇప్పుడు మామేవ పాండవ అని అన్నాడు కదా, నన్నే పొందుతాడు అని అన్నావు కదా, నన్ను పొందుతానంటే నువ్వు చూపించిన ఈ విశ్వరూపాన్ని పొందుతాడా, లేకపోతే నిర్గుణ పరబ్రహ్మను పొందుతాడా? రెండింటిలో ఒకటి. ఇప్పుడు అర్జునుడి ప్రశ్న ఏంటంటే, అర్జునుడి ప్రశ్న ఇప్పుడు చూడండి, అర్జున ఉవాచ, అర్జునుడు ప్రశ్న వేస్తున్నాడు. ఏమిటి ఆ ప్రశ్న? శ్లోకం చూడండి. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. తేషాం కే యోగ విత్తమాః. యోగ విత్తమాహ. ఇక్కడ యోగ విత్తముడు, యోగ విత్తముడు అంటే చాలా స్పష్టముగా తెలిసినవాడు. యోగ విత్, యోగవిత్ అంటే సగుణ బ్రహ్మ. సగుణ బ్రహ్మ అంటే విశ్వరూపం. రెండవది నిర్గుణ పరబ్రహ్మ. విశ్వరూపము లేనటువంటి బ్రహ్మ అంటే విశ్వరూపము సామర్థ్యంగా కలిగి ఆ విశ్వరూపము తనలోనే లయించిపోయి ఉన్నటువంటి నిర్గుణ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ ఒకవైపు, విశ్వరూపము కలిగి ఉన్నటువంటి సగుణ బ్రహ్మ ఒకవైపు. మామేవ అని అన్నావు కదా నువ్వు, మామేవా అనంటే నన్ను పొందుతాడు అని అన్నావు కదా, నిన్ను పొందుతాడంటే ఈ సగుణ బ్రహ్మను పొందుతాడా లేదా ఈ నిర్గుణ బ్రహ్మను పొందుతాడా? ఎవడు? ఈ ఐదు లక్షణాలు కలిగిన వాడు. మత్కర్మకృత్ మత్పరమ మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు, ఈ ఐదు లక్షణాలు కలిగిన వాడు. ఈ ఐదు లక్షణాల గురించి నిన్న చెప్పుకున్నాం. మీరు ఎవరైనా వినకుండా ఉండే వాళ్ళు ఉంటే మళ్ళీ యూట్యూబ్లో వినండి. నేను మళ్ళీ వినమనే చెప్పినాను, ఎందుకంటే నేను చెప్పిండేది మీకు కొంతవరకు అర్థమై ఉంటుందే కానీ పూర్తిగా అర్థమై ఉండదు. మళ్ళీ వినాలి అని చెప్పాను నేను. నేను కూడా ఈరోజు విన్నా మళ్ళా నేను, ఎందుకంటే నేను చెప్పినటువంటి దాంట్లో నేనేమన్నా మళ్ళీ ఏమన్నా దోషభూయిష్టంగా ఏమన్నా ఉందా, లేకంటే కొద్దిగా మనసుకు తృప్తిగానే ఉందా అనే దాన్ని తెలుసుకునే దానికోసం నేను కూడా మళ్ళీ శ్రవణం చేశాను.
పర్లేదు అని అనిపించింది నాకు కూడా. కాబట్టి మీరు కూడా మళ్ళీ విన్ వినండి. ఒకసారి వింటే సరిపోతుందని నేను అనుకోను. ఎందుకంటే నేను చెప్తుండేటువంటి భావనలేక మీరు రావాలంటే దాన్ని ఒకసారి విన్నప్పుడు ఒక అర్థం వస్తుంది, ఇంకోసారి విన్నప్పుడు ఇంకొక అర్థం వస్తుంది. ఎందుకంటే మీ మనస్సు గ్రహించేటువంటి పరిస్థితిని బట్టి ఉంటుంది అక్కడ. అందువలన అది సగుణ బ్రహ్మ, నిర్గుణ బ్రహ్మ రెండు ఉంటాయి. దానిపైన ప్రశ్నలు కూడా వస్తాయని చెప్పాను నేను. మీరు విని ఉంటే వింటే ప్రశ్నలు వస్తాయి. సరే, మళ్ళీ అడగండి. అడిగిన తర్వాత సరే, ఇప్పుడు నేను క్లాసులోకి వచ్చినప్పుడు ఏంటి, ఇప్పుడు సగుణ బ్రహ్మ, సగుణ బ్రహ్మ అంటే రూపము కలిగినటువంటిదని కాదు అర్థం అక్కడ. ఈ సర్వస్వరూపమైనటువంటి సామర్థ్యం, ఇది సగుణ బ్రహ్మ, ఇది నిర్గుణ బ్రహ్మ. ఇప్పుడు మామేవానన్నప్పుడు ఈ నిర్గుణ బ్రహ్మను పొందుటయా, సగుణ బ్రహ్మను పొందుటయా? మోక్షమును పొందుట అంటే నిర్గుణ పరబ్రహ్మగా నిలుచుటయే మోక్షము పొందుట అని అర్జునుడు కూడా తెలుసు. కానీ ఆ నిర్గుణ పరబ్రహ్మను ఎట్లా పొందుతాడు? ఇక్కడేమో ఈ సగుణ బ్రహ్మను ఉపాసన చేసేటువంటి వాడు ఆ నిర్గుణ పరబ్రహ్మను ఎట్లా పొందుతాడు? ఎవడెవడు దేనిని ఉపాసన చేస్తాడో దాన్ని పొందుతాడు. కానీ ఈ నిర్గుణ పరబ్రహ్మను ఎట్లా పొందుతాడు? నిర్గుణ పరబ్రహ్మను పొందనంత వరకు వాడు తిరిగి జన్మలు ఎత్తుతూ పొందుతూనే ఉంటాడు. మరి అట్లా జన్మలు ఎత్తుతూ పొందుతూ ఉండేటువంటి స్థితిని విడిచిపెట్టి ఈ నిర్గుణ పరబ్రహ్మను పొందే పరిస్థితి లేదు కదా. ఇక్కడేమో మామేవ పాండవాన్ని నువ్వు అంటున్నవే, సరే అది అట్లుండని. ఇప్పుడు నేను నేనంటే అర్జునుడు చెప్తున్నాడు. అర్జునుడు అంటే అర్జునుడు ఎవరు ఇప్పుడు? నేనే అర్జునుడు, నాకంటే వేరే అర్జునుడు ఇంకేం లేదు. ఆ అర్జునుడితో మనకు పని లేదు. ఇప్పుడు నాకు ఏది శ్రేష్టం? నేను ఈ సగుణ బ్రహ్మ ఉపాసన చేయాలనా లేదా నిర్గుణ బ్రహ్మ ఉపాసన నేను చేయాలనా?